Hi friends, welcome back to our channel RG vlogs and food. ఈరోజు ఈ వీడియోలో నేను కొన్ని డ్రెస్ కలెక్షన్ చూపిస్తాను ఫ్రెండ్స్. అండ్ ఆల్మోస్ట్ ఇవన్నీ చాలా తక్కువ రేట్లోనే 200 రూపీస్ లోపలే వచ్చాయి. మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అన్నీ ఆఫర్ ఉన్నాయంటే వెంటనే అన్నీ తెచ్చేసుకుంటాం కదా, మళ్ళీ ఎక్కడ ఆఫర్ అయిపోతుందో అని చెప్పి. అండ్ ఇవన్నీ కాటన్ డ్రెస్సెస్సే, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. అన్నీ పిల్లల డ్రెస్సెస్సే అనమాట. మా ఇద్దరు పిల్లలకి, ఇద్దరు అబ్బాయిలే కాబట్టి ఇద్దరికి అన్ని pant shirts, T shirts and almost అన్ని కలర్స్ చూస్తారు మీరు దీంట్లో ఈ వీడియోస్లో. అంటే ఈ కలర్ లేదు అని అనడానికి లేదు. ఒకవేళ ఏదైనా కలర్ మిస్ అయింటే మీరు కామెంట్లో చెప్పండి, నేను కూడా ఓకే చూస్తాను. ఆ కలర్ ఏదైనా లేకపోతే అది కూడా కొంటాను. అండ్ ఇదంతా డ్రెస్ కలెక్షన్ అనమాట. రీసెంట్గా కొన్న డ్రెస్సెస్ ఇవన్నీ కొత్తవి. తర్వాత ఏం చేశానంటే కొన్ని ఫస్ట్ విడిగా తీశాను, తర్వాత వాడికి వేసి చూసి తీశాను అనమాట. వాడికి సరిపోతాయో లేదా అని చెప్పి చూశాను అనమాట. ఎందుకంటే పిల్లలు త్వరగా పెద్దగా అయిపోతారు కదా, ఎప్పుడైనా సరే ఒక 1 ఇయర్ నెక్స్ట్ ఇయర్కి తీసుకోమంటుంటారు మన పెద్దలు. అంటే ఇప్పుడు సపోజ్ 2 ఇయర్స్ అనుకోండి, 3 ఇయర్స్ పిల్లలకి సరిపోయే డ్రెస్సెస్ తీసుకోమని చెప్తుంటారు కదా. పెరిగే పిల్లలకి అంత ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదని నా ఒపీనియన్. మీ ఒపీనియన్ ఏంటి? మీరు కూడా ఎక్కువ కాస్ట్లీ డ్రెస్సెస్ వేస్తుంటారా మీ పిల్లలకి, లేకపోతే నార్మల్గానే నడిపిస్తుంటారా? అండ్ అంటే కాస్ట్లీ వేసినా కూడా వాళ్ళకి ఎక్కువ రోజులు పనికి రావని మేము అలా చేస్తుంటాం అనమాట. బడ్జెట్లో అన్నీ తక్కువ రేటుకే ఉన్నవే తీసుకుంటూ ఉంటాము. అండ్ వీడికేమో అవి కుచ్చుకుంటున్నట్టు ఉన్నాయి అని అన్నీ అట్లా చెక్ చేసుకుంటూ ఉన్నాడు అనమాట. ఇది బాగుంది, ఇది బాగుంది అని చెప్పి చూసుకుంటున్నాడు. నేను కెమెరా ఆన్ చేసేసరికి కొంచెం టెన్షన్ పడినాడు అనమాట. అందుకని కొంచెం దిగాలుగా పెట్టినాడు ఫేస్. ఇంకా వేసుకోవాలా, ఇంకా వేసుకోవాలా అని చిరాకు పడుతున్నాడు. లేదు లేరా వేసుకొని ట్రై చెయ్యి, సరిపోకపోతే వెనక్కి ఇద్దామని చెప్పి మేము చెప్తున్నాం అనమాట. ఇక్కడ వింత వింత కలర్స్ అన్నీ ఉన్నాయి చూడండి. Yellow green combination. And దీంట్లో మీకు ఏ కలర్ నచ్చిందో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి blue, sky blue blue combination. నాకు ఇదైతే చాలా బాగుందనిపించింది. అండ్ ఈ డ్రెస్ కూడా నాకు నచ్చింది ఇప్పుడు వేసుకున్నది. అండ్ ఇవన్నీ ఆల్మోస్ట్ సైజెస్ సరిపోయినాయి. Thank you for watching.